హాయ్ అండి, నమస్తే. ఇంట్లో ఏం వండాలో అర్థం కానప్పుడు అయితే ఇలా చాలా సింపుల్గా పదే పది నిమిషాల్లో అయిపోయే రెసిపీ అయితే చేసేద్దామండి. రెండు బంగాళదుంపలను అయితే కట్ చేసి కుక్కర్లో అయితే వేసుకున్నానండి. ఒక కప్పు దాకా శనగలను అయితే వేసుకున్నాను. వీటిని నేనైతే నానబెట్టుకున్నానండి ఒక నాలుగైదు గంటల సేపు అయితే. మీ మీరు ఇంకా అట్లే కూడా వేసుకోవచ్చు, లేదా ఒక గంట సేపు ఒక రెండు గంటల సేపు అయినా నానబెట్టుకోవచ్చు. చాలా సింపుల్గా అయిపోతుందండి రెసిపీ వచ్చేసి. ఒక ఒక మిక్సీ జార్ అయితే తీసుకొని ఇందులో కొద్దిగా చెక్క, అలానే నాలుగు లవంగాలు, ఒక పావు చెంచా వరకు మిరియాలు, ఒక ఏలక్కాయ, ఇలా మన దగ్గర ఉన్న మొత్తం సా మసాలా సామాన్లన్నీ వేసుకోండి. ఇక్కడ పచ్చి కొబ్బరి, అలానే ఒక ఎండు మిరపకాయ, ఒక నాలుగు జీడిపప్పులు, ఒక ఏలక్కాయ, నాలుగు లవంగాలు, పావు చెంచా మిరియాలు, ఒక పచ్చిమిరపకాయ, ఒక టేబుల్ స్పూన్ దాకా ధనియాలు, ఇంకా ఒక టమాటో, ఒక ఎర్రగడ్డ అండి. వీటన్నిటిని కట్ చేసుకొని చిన్న చిన్న ముక్కల్లాగా అయితే నేను మిక్సీ జార్లో వేసుకున్నాను. కొద్దిగా ఒక రెండు మూడు టేబుల్ స్పూన్ల దాకా నీళ్ళను వేసుకొని మెత్తగా, అంటే వీలైనంత మెత్తగా అయితే మిక్సీ వేసుకోవాలి. చూడండి, వీడియోలో చూస్తున్న విధంగా మెత్తగా అయితే మిక్సీ వేసుకోవాలి. ఇంకా ఈ మిశ్రమాన్ని అయితే పక్కన పెట్టుకొని ఈలోగా ఆలు అయితే ఉడికినాయో లేదో అయితే ఒకసారి చెక్ చేసుకోండి. నాకైతే చాలా పర్ఫెక్ట్గా అయితే ఉడికిపోయాయండి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసి ప్యాన్ పెట్టేసుకొని ఇంకా ప్యాన్లో అయితే ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోండి. మీరు ఇంకా మీ రుచిని బట్టి మీరు ఆయిల్ ఎక్కువ తక్కువ అనేది కూడా మీరైతే మార్చుకోవచ్చండి.
ఒక రెండు టేబుల్ స్పూన్ల దాకా ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత అందులోకి సగం
చూడండి, ఇక్కడ సగం స్పూన్ దాకా ఆవాలు వేసుకోండి. ఆవాలు మంచిగా అయితే చిటపట్లాడతాయి కదండి. అప్పుడు కొద్దిగా ఒక రెండు రెమ్మల వరకు కరివేపాకు వేసుకోవాలి. అవి కూడా కొద్దిగా చిటపట్లాడాలండి. చిటపట్లాడేలోపు మనమైతే ఆనియన్ అయితే పొడవుగా అయితే సన్న సన్న ముక్కల్లాగా అయితే కట్ చేసుకొని ముందుగానే పెట్టుకోవాలండి. ముందుగా రెడీ చేసుకున్న ఆనియన్స్ ముక్కలను అయితే వేసేసుకోవాలి. ఇలా పొడవుగా అయితే కట్ చేసుకున్నట్లు అయితే ఆనియన్స్ అక్కడక్కడ తలుగుతూ ఈ రెసిపీకి అయితే ఒక మంచి రుచిని అయితే ఇస్తాయండి. చూడండి, ఆనియన్స్ వేసిన తర్వాత మంచిగా అయితే అంతా ఒకసారి కలిసేలాగా అయితే కలుపుకోవాలి. అందులోకి ఉప్పు కూడా వేసుకొని ఫ్రై చేసుకున్నట్లయితే త్వరగా అయితే మనకు ఫ్రై అయిపోతాయండి. చూడండి, రుచి రుచికి సరిపడా ఉప్పు వేసుకొని కూడా కలుపుకోవచ్చు. ఇలా మొత్తం ఆనియన్స్ కొద్దిగా వేగిపోయిన తర్వాత ముందుగా మనం మిక్సీ జార్లో మిక్సీ వేసుకున్నాం కదండి, ఆ మిశ్రమాన్ని వేసుకోవాలి. ఇలా మిశ్రమాన్ని మొత్తం వేసేసుకున్న తర్వాత ఈ మిశ్రమాన్ని మంచిగా ఫ్రై చేసుకోవాలండి. ఎక్కడా కూడా అడుగంటనట్లుగా మంట సిమ్లో ఉంచుకొని అయితే ఒక ఐదారు నిమిషాల సేపు అయితే వేయించుకోవాలి. ఎందుకంటే పచ్చి పచ్చి ఆనియన్ అలానే పచ్చి టమాటో వేసాం కదండి, అది బాగా వేగిపోవాలి. వేగిపోవాలంటే మంట మీడియంలో ఉంచుకుంటూ సిమ్లో ఉంచుకుంటూ అయితే మంచిగా ఒక ఐదారు నిమిషాల పాటు అయితే వేయించుకోవాలి. అప్పుడే మనకు అర్థమైపోతుందండి, ఆయిల్ కూడా సపరేట్ అయిపోతుంది. అప్పుడు మనం ఒక టమాటోని అయితే మళ్ళీ కట్ చేసి చిన్న చిన్న ముక్కలుగా అయితే కట్ చేసి వేసుకోవాలి. ఇది వేసుకున్న తర్వాత మళ్ళీ ఒకసారి ఈ టమాటో మిశ్రమాన్ని మంచిగా అయితే ఒక మూడు నిమిషాల సేపు మగ్గించుకున్న తర్వాత రుచికి సరిపడా ఉప్పు వేసుకోవాలి. మీ రుచికి సరిపడా మీరు వేసుకోండి. రుచికి సరిపడా ఉప్పు వేసుకున్న తర్వాత పావు పావు టేబుల్ స్పూన్ పసుపు వేసుకోవాలి. అలానే ఒక టేబుల్ స్పూన్ దాకా కారం వేసుకోండి. కారం అయితే మీ రుచికి సరిపడా మీరైతే వేసేసుకోవచ్చు. ఇలా వేసుకొని ఇవి కూడా మంచిగా వే వేయించుకోవాలండి. చూడండి, అన్నీ కారం పసుపు అన్నీ బా అంతా బాగా పట్టేలాగా అయితే వేయించుకోవాలండి. చూడండి, చక్కగా ఒక రెండు మూడు నిమిషాలు మళ్ళీ వేయించుకున్న తర్వాత ఇందులోకి నీళ్ళని అయితే యాడ్ చేసుకోవాలండి. చూడండి, మీకు అప్పుడే ఎన్ని నీళ్ళు పడతాయని అయితే మీరు చేసే రెసిపీకి వచ్చేసి మీకు అర్థమైపోతుంది కదండి. నేనైతే ఒక రెండు గ్లాసుల వరకు అయితే నీళ్లు వేసుకున్నానండి. ఆ నీళ్లు వేసుకున్న తర్వాత నీళ్ళనైతే బాగా మరిగించుకోవాలండి. బాగా మరిగిపోయిన తర్వాత ముందుగా మనం ఆలు అలానే శనగలు ఉడకబెట్టుకున్నాం కదండి, వాటన్నిటిని వేసి మంచిగా అయితే ఒక రెండు నిమిషాలు ఉడకబెట్టుకోవాలండి. ఉడకబెట్టుకున్న తర్వాత పైన కొంచెం కొత్తిమీర చల్లుకున్నట్లయితే చాలా అంటే చాలా రుచిగా ఉండే రెసిపీ అయితే తయారైపోతుందండి. చాలా సింపుల్గా ఈజీగా అయితే తయారు చేసుకోవచ్చండి. చూడండి, మనకు నీళ్లు పోసిన తర్వాత ఇలా మనకు మీడియం మంట పైన ఉడికించినట్లయితే చిన్న చిన్న బౌల్స్ లాగా అయితే బుడగల్లాగా అయితే వస్తాయి కదండి. ఇంకా అప్పుడు మనకు చాలా అంటే చాలా బాగా ఉడికిపోయిందని అర్థమైపోతుందండి. ఇప్పుడు మనం ముందుగా బంగాళదుంపలని అలాగనే శనగలను అయితే ఉడికించి పెట్టుకున్నాం కదండి, వాటన్నిటిని వేసి ఒకసారి అంతా కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలి. ఒక నిమిషం పాటు ఉంచుకోవాలండి స్టవ్ పైన. ఇవి వేసిన తర్వాత ఒకసారి చక్కగా వీటన్నిటిని మంచిగా కలిసేటట్లుగా అయితే కలుపుకోవాలండి. అంతేనండి, చాలా సింపుల్ అండ్ ఈజీగా అయితే చేసుకోవచ్చండి. పూరి చపాతీ రైస్లో కూడా చాలా చాలా బాగుంటుందండి. ఎస్పెషల్లీ పూరి చపాతీలకైతే చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ కర్రీ వచ్చేసి. ఇందులోకి కసూరి మేతి ఉంటే కూడా వేసుకోవచ్చండి, లేదంటే కొత్తిమీరను కూడా పైన కొద్దిగా చల్లేసుకొని ఇంకా ఒకసారి ఉప్పు కారం సరిపోయిందో చూసుకొని ఇంకా వేడివేడిగా అయితే పూరి అండ్ చపాతీలకైతే సర్వ్ చేసుకోవచ్చండి. అంతేనండి, చాలా ఈజీగా సింపుల్గా రెండే ఆలుగడ్డలతో అలానే ఒక గుప్పెడు శనగలతో అయితే ఈజీగా అయితే ప్రిపేర్ చేసుకునే ఈ కర్రీ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మర్చిపోకండి. అలానే ఇలాంటి కొత్త కొత్త రెసిపీస్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి friends. Thank you thank you for watching friends. Okay మా.